అందరికీ నమస్కారం అండి. మనకు 12 మాసాలు ఉన్నాయి. ప్రతి నెలకు కూడా ఒక విశిష్టత ఉంది. కొన్ని నెలలు పూజలకు ప్రత్యేకమైతే మరికొన్ని నెలలు పూజలతో పాటు వ్రతాలు, శుభకార్యాలకు కూడా ప్రత్యేకంగా ఉంటుంది. 2024 సంవత్సరము శ్రావణ మాసము ఆగస్టు 5వ తేదీ నుంచి ప్రారంభమైంది. ఈ నెల మొత్తము Pujalu, వ్రతాలతో పాటు శివుడిని కూడా పూజించటం జరుగుతుంది. మహిళలు వరలక్ష్మి వ్రతము, మంగళగౌరి వ్రతాలు చేస్తుంటారు. కొంతమంది శివభక్తులు సోమవారం రోజు శివునికి ఉపవాసం ఉండి Pujalu చేస్తారు. ఈ శ్రావణ మాసంలో మంగళవారాలకు, శుక్రవారాలకు ఎంతో ప్రత్యేకత ఉంది. మంగళవారము పార్వతీదేవికి అంకితం చేయబడింది. ఈరోజు పెళ్ళైన మహిళలు మంగళగౌరి వ్రతాన్ని పూజిస్తారు. ఈరోజు పెళ్ళైన మహిళలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో ప్రతి మంగళవారము ఈ మంగళగౌరి వ్రతాన్ని జరుపుకుంటారు. 2024 సంవత్సరము మొదటి మంగళవారము ఆగస్టు 6వ తారీఖున వచ్చింది. దీని తర్వాత రెండవ మంగళగౌరి వ్రతము ఆగస్టు 13వ తేదీన, మూడవది ఆగస్టు 20వ తేదీన, నాలుగవ మంగళవారము ఆగస్టు 27వ తేదీన వచ్చాయి. ఈ మంగళవారం రోజుల్లో పార్వతీమాతను ప్రత్యేకంగా పూజించటం జరుగుతుంది. వివాహమైన స్త్రీలు అఖండ సౌభాగ్యం కోసం ఈ వ్రతాన్ని ఆచరించినట్లయితే పెళ్లిగాని అమ్మాయిలు మంచి వరుడు రావాలని కోరుకుంటూ ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ వ్రతం కనుక చేసుకున్నట్లయితే కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయని భక్తులు నమ్ముతుంటారు. శ్రావణ మాసంలో మంగళవారం రోజు ముందుగా తెల్లవారుజామున నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన దుస్తులు ధరించాలి. ఒక శుభ్రమైన స్టూలు పైన ఎరుపు రంగు వస్త్రాన్ని పరిచి దానిపైన గౌరీదేవి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలి. మంగళగౌరీదేవి ముందు ఆ రోజు ఉపవాసం ఉంటానని ప్రతిజ్ఞ చేసి బియ్యపిండితో చేసిన దీపాన్ని వెలిగించాలి. మంగళగౌరీదేవికి ధూపము, నైవేద్యము, పండ్లు, పువ్వులు మొదలైన వాటితో పూజించాలి. పూజ ముగిసిన తర్వాత గౌరీదేవికి హారతిచ్చి కుటుంబంలో సుఖ సంతోషాలు ఇమ్మని ప్రార్థించాలి. వివాహమైన స్త్రీలు 5 మహిళలను ఇంటికి పిలిచి వాయినం ఇవ్వాలి. పసుపు, కుంకుమ, తాంబూలము ఇచ్చి ఆశీర్వాదం తీసుకోవటం చాలా మంచిది. శ్రావణ మాసంలో మంగళగౌరి వ్రతాన్ని ఆచరించినట్లయితే వివాహ జీవితంలో ఏవైనా సమస్యలుంటే అవి కూడా పరిష్కారం అవుతాయి. ఈ 2024 సంవత్సరము ఈ మంగళగౌరి వ్రతాన్ని 4 మంగళవారాలు అంటే 4 సార్లు ఆచరించమన్నారు. ఈ మంగళవారము నోము నోచుకున్న స్త్రీలు తప్పకుండా మంగళగౌరీదేవి వ్రత కథను వినాలి లేదా చదువుకోవాలి. అలా చేయని పక్షంలో ఈ వ్రతము అసంపూర్ణంగా చెప్పబడుతుంది. కుటుంబం పైన ఏదైనా చెడు దృష్టి ఉంటే ఆ చెడు దృష్టి కూడా పోతుంది. పురాణాల ప్రకారము పురాతన కాలంలో ధర్మపాలుడు అనే ఒక వ్యాపారి ఉండేవాడు. అతనికి సంపద కొరత లేదు, సకల గుణాలు కలవాడు. అతడు మహాదేవుని భక్తుడు. ధర్మపాలుని యొక్క భార్య కూడా చాలా సుగుణవతి. అయితే పెళ్ళై చాలా కాలమైనా వీళ్లకు సంతానం కలగలేదు.
సంతానం లేకపోతే తన వ్యాపారానికి వారసులెవరా అని ఆలోచించటం మొదలుపెట్టాడు. ధర్మపాలుడు శివపార్వతులను నియమనిష్టలతో పూజించటంతో వారి యొక్క భక్తికి సంతోషించిన పార్వతీదేవి ఒకరోజు ప్రత్యక్షమై, మీ భక్తికి చాలా సంతోషిస్తున్నాను, ఏ వరం కావాలో అడగమని అడుగుతుంది. అప్పుడు ధర్మపాలుడు భార్యకు సంతానయోగం ఇవ్వమని, బిడ్డను వరంగా ఇవ్వమని కోరుకుంటుంది. దీంతో పార్వతీదేవి భక్తురాలి కోరిక తీరుస్తూ సుపుత్ర ప్రాప్తిరస్తు అని దీవిస్తుంది. అయితే ఆ సంతానము అల్పాయుష్కుడు. పార్వతీదేవి వరంతో ధర్మపాలుడి భార్య ఒక సంవత్సరం తర్వాత ఒక కొడుకుకు జన్మనిస్తుంది. ఆ కొడుకు పేరు పెట్టే సమయంలో తక్కువ వయసు కలవాడని తెలుస్తుంది. దీనికి పరిహారంగా మంగళగౌరి వ్రతాన్ని ఆచరించే అమ్మాయిని గనక ఇచ్చి వివాహం చేస్తే ఈ అల్పాయుష్కు దోషం పోతుందని పండితుడు సలహా ఇస్తారు. వెంటనే మంగళగౌరి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించే అమ్మాయిని చూసి తమ కొడుకు వివాహం జరిపిస్తారు. ఆ యువతి సౌభాగ్యరేఖతో ధర్మపాలుని యొక్క కొడుకు అపమృత్య దోషం నుంచి బయటపడి చిరంజీవిగా భార్యతో కలిసి జీవిస్తాడు. ఈ మంగళగౌరి వ్రతం చేసుకున్న తర్వాత ఈ వ్రత కథను చదువుకొని అక్షింతలు నెత్తి మీద వేసుకోవాలి. ఇలా గనక చేసినట్లయితే అఖండ సౌభాగ్యము సిద్ధిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.